అందరికీ స్వాగతం. ఈ రోజు మనం అపోలో హాస్పిటల్స్ ఎంటర్ప్రైజ్ లిమిటెడ్ స్టాక్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర జూలై 7, 2025 నాటి ఎన్ఎస్సి రిపోర్ట్ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రిపోర్ట్లోని కీలక అంశాల్ని అర్థం చేసుకోవడం. ప్రస్తుతం షేర్ ధర ₹7,539 దగ్గర ఉంది. డీవీఎం రేటింగ్ ఏమో స్ట్రాంగ్ పర్ఫార్మర్ గెటింగ్ ఎక్స్పెన్సివ్ అని చూపిస్తోంది. అంటే పనితీరు బాగున్నా ధర కొంచెం ఎక్కువ అవుతోందన్నమాట. సరే, ముందుగా డ్యూరబిలిటీ స్కోర్ చూద్దాం. 80 100 ఉంది. అధిక ఆర్థిక బలం అని చెప్తున్నారు. అంటే ఇది పోటీదారులతో పోలిస్తే చాలా ఎక్కువ అంటున్నారు కదా?
అవును, కరెక్ట్. 80 స్కోర్ అంటే కంపెనీ ఫండమెంటల్స్, అంటే ఆర్థిక పునాదులు చాలా బలంగా ఉన్నాయని లెక్క. దీని కారణం ఏంటంటే వాళ్ళ ఆదాయాలు స్థిరంగా ఉండటం, క్యాష్ ఫ్లోస్ బాగుండటం, అప్పులు కూడా తక్కువగా ఉండటం అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే చరిత్ర చూస్తే చాలా కాలం పాటు దాదాపు 90% సమయం ఇది మంచి ఆర్థిక ఆరోగ్య జోన్లోనే ఉంది. సో ఇది ఏదో తాత్కాలికం కాదు, నిలకడగా వస్తున్న పనితీరు.
అంటే ఆదాయ వృద్ధి, లాభాల వృద్ధి అన్నీ బాగున్నాయంటారా?
అవును, మొత్తం ఆదాయ వృద్ధి చాలా స్థిరంగా ఉంది. ఇంకా చెప్పాలంటే నికర లాభ వృద్ధి అయితే గతం కంటే కూడా మెరుగ్గా ఉంది ఇప్పుడు.
ఓకే, ఆర్థికంగా ఇంత బలంగా ఉంది, బాగుంది. కానీ మరి వాల్యుయేషన్ స్కోర్ కేవలం 34,100 ఏ ఉంది. మధ్యస్థ వాల్యుయేషన్ అంటున్నారు, మళ్ళీ ఖరీదైనదిగా మారుతోంది అని కూడా అంటున్నారు. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది కదా?
నిజమే, ఇక్కడే కొంచెం జాగ్రత్తగా చూడాలి. మధ్యస్థ వాల్యుయేషన్ అంటే మరీ చౌక అని కాదు, అలాగని విపరీతమైన ధర అని కూడా కాదు స్కోర్ ప్రకారం. కానీ ఆ ఖరీదైనదిగా మారుతుందని చూసారా, అది ముఖ్యం.
అవును.
దీనికి ప్రధాన కారణం పిఈ రేషియో 75 ఉంది. అంటే షేర్ ధర కంపెనీ సంపాదనకు 75 రెట్లుందన్నమాట. ఇది ఇండస్ట్రీ సగటు కంటే చాలా ఎక్కువ.
ఓ, 75 అంటే చాలా ఎక్కువ కదా?
అవును. అలాగే పిఈ బైసెల్ జోన్ విశ్లేషణ చూస్తే స్టాక్ తన ప్రస్తుత పిఈ కంటే తక్కువలో గడిపిన సమయం కేవలం 33% మాత్రమేనంట. అంటే అర్థమేంటి? ధర ఇప్పటికే చాలా పెరిగిపోయుండొచ్చు, చాలా లాభాలు ఆల్రెడీ వచ్చేసిండొచ్చు. అందుకే జాగ్రత్త అని సూచన. ఇంకోటి, పీఈజీ టీటీఎం కూడా 1.2 ఉంది. సాధారణంగా ఇది 1 కంటే ఎక్కువ ఉంటే అది కూడా కొంచెం అధిక విలువనే సూచిస్తుంది.
అంటే భవిష్యత్తు వృద్ధిని మార్కెట్ ముందే ఊహించి ధరలో కలిపేసిందననుకోవచ్చా?
కొంతవరకు అలాగే అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇంకో పాజిటివ్ పాయింట్ ఏంటంటే గ్రాహం నంబర్. అంటే షేరు అంతర్గత విలువను అంచనా వేసే ఒక పద్ధతి ఇది. అది సంవత్సరానికి 55.3% చొప్పున ₹10,086.04కు పెరిగింది.
వావ్, 55% పెరుగుదల!
అవును, అంటే కంపెనీ అంతర్గత విలువ వేగంగా పెరుగుతోందని అర్థం. ఇది మంచి విషయమే. కానీ ప్రస్తుత మార్కెట్ ధర అయిన ₹7,539 ఈ ₹10,086 కంటే చాలా ఎక్కువ కదా. సో ఆ గ్యాప్ ఎంతవరకు సమర్థనీయమనేది ప్రశ్న.
అర్థమైంది.
సరే, మరి స్వల్పకాలికంగా ట్రెండ్ ఎలా ఉంది? మొమెంటం స్కోర్ 6110. సాంకేతికంగా మధ్యస్థంగా బుల్లిష్ అంటున్నారు. దీని అర్థమేంటి?
అంటే షార్ట్ టర్మ్లో పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తోందని. టెక్నికల్గా చూస్తే స్టాక్ ధర అన్ని ముఖ్యమైన మూవింగ్ యావరేజ్ల పైన ట్రేడ్ అవుతోంది. ఇది సాధారణంగా బుల్లిష్ సంకేతం, అంటే ధర పెరిగే అవకాశం ఉందని. అయితే ఇక్కడ కూడా ఒక చిన్న కానీ ఉంది. ఆర్ఎస్ఐ, ఎంఎఫ్ఐ అనే రెండు సూచికలున్నాయి. ఆర్ఎస్ఐ 70.6, ఎంఎఫ్ఐ 77.7 ఉన్నాయి. ఇవి రెండు 70 దాటాయంటే దాన్ని ఓవర్బాట్ జోన్ అంటారు.
ఓవర్బాట్ అంటే కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఓవర్బాట్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో కొనేవాళ్ల ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంది. దాంతో ధరలు కొంచెం వేగంగా ఎక్కువగా పెరిగాయని అర్థం. ఇలాంటి పరిస్థితుల్లో కొందరు ఇన్వెస్టర్లు లాభాలు తీసుకోవడానికి అమ్మే అవకాశం ఉంటుంది. దానివల్ల ధర తాత్కాలికంగా కొంచెం కిందికి రావచ్చు. దాన్నే పుల్ బ్యాక్ అంటారు. సో ఈ సూచికలు ఆ అవకాశం ఉందని కొంచెం హెచ్చరిస్తున్నాయన్నమాట.
ఓ, అయితే స్వల్పకాలికంగా కొంచెం దిద్దుబాటు ఉండొచ్చంటారా?
అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా చూస్తే 5 ఏళ్లలో 434% రిటర్న్స్ ఇచ్చింది. అది అసాధారణం. కానీ ప్రస్తుతం ఈ ఓవర్బాట్ పరిస్థితి వల్ల షార్ట్ టర్మ్లో కొంత కరెక్షన్ రావచ్చు. ఇంకో విషయం, బీటా 0.63గా ఉంది. అంటే మార్కెట్ మొత్తం ఒడిదుడుకులతో పోలిస్తే దీని అస్థిరత తక్కువే.
సరే, మరి అనలిస్టులు ఏమంటున్నారు? ఎక్కువ మంది, అంటే 29 మందిలో చాలా మంది బై అనే సిఫార్సు చేస్తున్నారు. సగటు టార్గెట్ ధర ఏమో ₹8,080. ప్రస్తుత ధర నుంచి చూస్తే ఇది సుమారు 7% పెరుగుదల అన్నమాట. ఇది మరీ ఎక్కువ అప్సైడ్ కాదేమో కదా?
అవును, 7% అంటే మోస్తరు పెరుగుదలే. అనలిస్టుల మాట వినడం ముఖ్యమైనా అదే ఫైనల్ కాదు కదా. ట్రెండ్ లైన్ చెక్లిస్ట్ చూస్తే 78.3% పాస్ అయింది. ఇది బాగుంది. ముఖ్యంగా ఫైనాన్షియల్స్ 88 పాస్, ఓనర్షిప్ 44 పాస్ విషయాల్లో స్ట్రాంగ్గా ఉంది. కానీ మనం ముందే అనుకున్నట్టు వాల్యుయేషన్, మొమెంటం దగ్గర కొన్ని సమస్యలున్నాయి. 4 పాస్, 4 ఫెయిల్. అలాగే పోటీదారులతో పోల్చినప్పుడు దీర్ఘకాలిక రాబడులు కొంచెం తక్కువగా ఉన్నాయని కూడా చెక్లిస్ట్ చెప్తోంది. 2 pass, 1 fail. So ఈ చెక్లిస్ట్ కూడా అదే కథ చెప్తోంది, కంపెనీ బాగుంది కానీ స్టాక్ ధర కొంచెం ఎక్కువైంది అని.
అంటే డివిఎం రేటింగ్ చెప్పిందే ఇక్కడ కూడా కనిపిస్తోందనమాట.
ఎగ్జాక్ట్లీ. బహుశా అనలిస్టులు భవిష్యత్ అంచనాలపై ఎక్కువ ఫోకస్ చేస్తున్నారేమో. ఉదాహరణకు FY26 కల్లా ఈపీఎస్, అంటే ఒక్కో షేర్పై సంపాదన 31% పెరుగుతుందని, నికర ఆదాయం 31.4% పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఆ వృద్ధిని దృష్టిలో పెట్టుకుని బై చెప్తుండొచ్చు.
ఓకే. ఇక చివరిగా షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది? ఎవరెవరు హోల్డ్ చేస్తున్నారు?
షేర్ హోల్డింగ్ చూస్తే ఎఫ్ఐఐలు, అంటే విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు 42.7%తో అతిపెద్ద వాటాదారులు.
కానీ వాళ్ల హోల్డింగ్ ఈ మధ్య కొద్దిగా తగ్గింది.
ఓ.
ప్రమోటర్ల వాటా మాత్రం 29.3% దగ్గర స్థిరంగా ఉంది. ఇది మంచి విషయం. వాళ్లు తాకట్టు పెట్టిన షేర్లు ప్లెడ్జ్ కూడా 13.47% దగ్గర మారలేదు. అది కూడా పాజిటివ్. మరి మన దేశీయ సంస్థలు, డిఐఐలు?
డిఐఐలు, ముఖ్యంగా మ్యూచువల్ ఫండ్స్ వాళ్ల వాటాను పెంచుకున్నాయి. ఇప్పుడు అది 22.5%కి చేరింది. అంటే మన దేశీయ ఫండ్ మేనేజర్లకు ఈ కంపెనీపై నమ్మకం పెరుగుతోందని అర్థం చేసుకోవచ్చు. సో మొత్తం మీద చూస్తే సంస్థాగత విశ్వాసం కొంచెం మిశ్రమంగా ఉన్నా నెగటివ్గా అయితే లేదు, పాజిటివ్గానే కనిపిస్తోంది.
ఓకే. అంటే మొత్తం ఈ విశ్లేషణను ఒక్కసారి చూస్తే అపోలో హాస్పిటల్స్ ఆర్థికంగా చాలా బలంగా, నిలకడగా ఉంది. కానీ దాని వాల్యుయేషన్ ఇప్పుడు కొంచెం ఎక్కువ స్థాయిలో ఉంది. ఖరీదైనదిగా మారుతోందనిపిస్తుంది. స్వల్పకాలిక మొమెంటం బాగున్నా ఓవర్బాట్ సంకేతాలున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరం. అనలిస్టులు బై అంటున్నా వాళ్ళు ఆశిస్తున్న పెరుగుదల కూడా మోస్తరుగానే, అంటే 7% లాగానే ఉంది. అవును, మీరు చెప్పింది కరెక్ట్. సారాంశం అదే. కంపెనీ పనితీరు, ఆర్థిక ఆరోగ్యం అన్నీ బాగున్నాయి. కానీ ప్రస్తుత మార్కెట్ ధర ఈ బలాన్ని చాలా వరకు ఇప్పటికే ప్రతిబింబించేసినట్టు కనిపిస్తోంది. కాబట్టి కొత్తగా కొనాలనుకునేవాళ్లు లేదా యాడ్ చేయాలనుకునేవాళ్లు ఈ వాల్యుయేషన్ మెట్రిక్స్ని, టెక్నికల్ ఇండికేటర్స్ని జాగ్రత్తగా చూసుకోవాలి. టైమింగ్ ముఖ్యం కావచ్చు.
నిజమే. ఈ విశ్లేషణ విన్న తర్వాత నాకు ఆలోచన వస్తోంది. గత 5 ఏళ్లలో 434% లాంటి అద్భుతమైన రాబడి ఇచ్చింది ఈ స్టాక్. అది గొప్ప విషయం. కానీ ఇప్పుడు 7,539 రూపాయల ధర దగ్గర కేవలం 7% వృద్ధి అంచనాతో ఖరీదైనదిగా మారుతోంది అనే ట్యాగ్తో ఉంది. మరి భవిష్యత్తులో రాబోయే వృద్ధిలో ఎంత శాతం ఇప్పటికే ఈ ధరలో కలిసిపోయిందని మనం అనుకోవాలి? ఇది పెట్టుబడిదారులో ఆలోచించాల్సిన ముఖ్యమైన ప్రశ్నే కదా.